ఇక bhadradri kothagudem జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న విస్తారమైన వర్షాలకు peddavagu ప్రాజెక్టుకు భారీగా నీరు చేరింది. దీంతో నారాయణపురం కట్ట మైసమ్మ ఆలయం వద్ద వాగులో ముప్పై మంది కూలీలు చిక్కుకున్నారు. వాగులో చిక్కుకొని చెట్లపైకి ఎక్కి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. కాగా వాగులో చిక్కుకున్న వారిని రక్షించేందుకు హెలికాప్టర్ను రంగంలోకి దించడానికి సన్నాహాలు చేస్తుంది అధికార యంత్రాంగం. రైట్, ఇక ఈ వెదర్కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ కుమార్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. నవీన్ కుమార్, చెప్పండి, దీంతో నారాయణపురం కట్ట మైసమ్మ ఆలయం వద్ద వాగులో ముప్పై మంది కూలీలు చిక్కుకున్నారు. సో వాగులో చిక్కుకున్న చెట్లపైకి ఎక్కి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏంటి?
రైట్ సంజన, అంటే జిల్లా భద్రాద్రి జిల్లా వ్యాప్తంగా కూడా గత రెండు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలతో అయితే జిల్లాలో ఉన్నటువంటి ఇటు ప్రాజెక్టులన్నీ కూడా నీరు నిండి ఒక జలకలు కనిపిస్తున్నట్టుగా కూడా చూడవచ్చు. అయితే ఈ నేపథ్యంలో జిల్లాలో ప్రతి ఏటా ప్రధాన సమస్య అయినటువంటి గోదావరి సమస్య కూడా ఆ అక్కడ కూడా ప్రవాహం పెరుగుతుంది. ఇప్పుడు ఇరవై ఇరవై అడుగుల నీటితో అయితే అక్కడ గోదావరి ప్రవహిస్తున్నట్లుగా కూడా చూడవచ్చు. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి మరికొన్ని ప్రాజెక్టులు అయినటువంటి తాలిపేరు, కిన్నెరసాని ఇవన్నీ కూడా నీటితో నిండిపోయాయి. అదేవిధంగా ఇప్పుడు మనం చూసుకుంటే ఈ రోజు bhadradri kothagudem జిల్లాలో అశ్వారావుపేట నియోజకవర్గ వ్యాప్తంగా కూడా గత రెండు రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా అయితే వర్షాలు కురుస్తున్నట్టుగా కూడా చూడవచ్చు. దీంతో జనజీవనం అయితే స్తంభించింది. అయితే అనేక చోట్ల కూడా అక్కడ అశ్వారావుపేటలో రోడ్లన్నీ కూడా తెగిపోయిన పరిస్థితి కూడా ఉంది. అయితే వరద నీటితోటి peddavagu ప్రాజెక్టుకు అయితే భారీగా నీరు చేరడంతో అధికారుల నీటిని పదిహేడు వేల క్యూసెక్ల నీటిని అయితే కిందకి విడుదల చేసినట్లుగా కూడా మనం చూడవచ్చు. అయితే ఈ peddavagu project నీటి కట్టపై నుంచి నీరు పై అంటే పొంగుతున్నటువంటి లోతట్టు ప్రాంత ప్రజలందరూ కూడా బిక్కుకు బిక్కుమంటూ కూడా పడుతూ ఉదయం నుంచి కూడా గడుపుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఆ ప్రాజెక్టు కింద దిగువ ప్రాంతాల విడుదల చేయడంతో అక్కడ ఉన్నటువంటి ఏదైతే వాగులలో అయితే ఈ నీరు భారీగా చేరడంతో రెండు అంటే కొన్ని ప్రాంతాల్లో అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆ వరద నీటిలో చిక్కుకున్నట్లుగా కూడా మనం చూడవచ్చు. ఈ నేపథ్యంలోనే ఈ అశ్వారావుపేట నియోజకవర్గం నారాయణపురం కట్టమైసమ్మ ఆలయం వద్ద ఆ ఆటోలో వస్తున్నటువంటి సుమారు ముప్పై మంది అయితే ఈ వాగులో ఆ చిక్కుకున్నట్లుగా కూడా చూడవచ్చు. అదే అదే విధంగా మరొక చోట ఏదైతే ఆ బచ్చువారిగూడెం వద్ద కూడా ఐదుగురు పశువుల కాపర్లు అక్కడ పశువులు మే మేస్తున్న కొద్దీ ఒకటేసారి వరద నీరు ప్రవాహం రావడంతో వీరందరూ ఐదుగురు కూడా అక్కడ చెట్లపైకి ఎక్కి వారి ప్రాణాలని కాపాడుకున్నారు. అదేవిధంగా సాయం కోసం అయితే ఎదురు చూస్తున్నట్లుగా కూడా మనం చెప్పొచ్చు. అయితే వీరందరూ ఏదైతే ఇక్కడ ముప్పై మంది కావచ్చు, లేకపోతే ఐదుగురు పశువుల కాపర్లు చెట్లపై ఎక్కి వీరందరూ కూడా ఎదురు చూస్తున్న నేపథ్యంలో హెలికాప్టర్ ద్వారా వారిని రెస్క్యూ చేసేందుకు అక్కడ ఉన్నటువంటి అధికారులు అయితే ఏర్పాట్లు చేసినట్లుగా కూడా మనం తెలుస్తుంది. అయితే ఇప్పటికే అక్కడికి ఆంధ్ర హెలికాప్టర్లు అయితే అక్కడికి చేరుకున్నట్లుగా కూడా మనకు తెలుస్తుంది. అక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా హెలికాప్టర్ల ద్వారా తీసుకొచ్చి అశ్వారావుపేట అగ్రికల్చర్ యూనివర్సిటీలో దింపుతారని కూడా మనకి సమాచారం అయితే అందుతుంది.
సంజన. అదే విధంగా మొత్తంగా చూసుకుంటే పెద్దవాగుకైతే గడ్డి పడే అవకాశం ఉందని కూడా అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా చర్చించుకున్నారు. ఇదే కనుక జరిగితే అంటే పెద్దవాగు దిగువన ఉన్నటువంటి సుమారు అంటే రెండు వందల కుటుంబాలు కూడా ప్రమాదంలో పడ్డట్లు అంటే పడతాయని కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ముమ్మర ఏర్పాట్లు కూడా చేస్తున్నారు సంజన.
ఎస్ నవీన్, అయితే ముప్పై మంది కూలీలు వాగులో చిక్కుకున్నారు కదా, హెలికాప్టర్ వల్ల ఎంతమంది బయటపడ్డారు నవీన్?
ఇప్పటి ఇప్పటికి ప్రస్తుతానికి అయితే అంటే ఆంధ్ర ఆంధ్ర నుంచి వచ్చినటువంటి హెలికాప్టర్లు అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని అంటే అంటే ప్రతి ఒక్కరిని కూడా రెస్క్యూ చేస్తామన్నట్టు అక్కడ అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇప్పటికి వారు అంటే హెలికాప్టర్లు అయితే అక్కడికి చేరుకున్నాయి. అక్కడికి చేరుకొని వీరు ఆట అంటే వాగు మధ్యలో ఉన్నటువంటి వీరందరినీ ముందుగా ఏదైతే ముప్పై మంది వాగులో వీరు అంటే చిక్కుకున్నారో వీరిని రెస్క్యూ చేసేందుకు అక్కడ అధికారులు ప్రయత్నం ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. వీరందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ అగ్రికల్చర్ యూనివర్సిటీ అంటే దింపుతామని కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతానికి ఇప్పటి వరకు ఎవరిని కూడా ఇంకా రెస్క్యూ చేయాలని చేయలేదు. అదేవిధంగా వీరిని ఆ రెస్క్యూ చేసిన అనంతరం ఏదైతే బచ్చువారి కూడా పల్లిలో ఉన్నటువంటి ఐదుగురు పశువుల కాపర్లు ఎవరైతే ఉన్నారో వారిని కూడా రెస్క్యూ చేస్తామంటూ అక్కడ ఉన్నటువంటి అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది సంజన.
Right, thank you for the updates Naveen.
అవునా? కాపాడుకోండి. ఇది ఒక లిక్విడ్ అయిపోయింది లైఫ్. ఎటువంటి దీనికి ఏమి అవ్వదు. మామూలుగా ఇలా వాటర్ ఉన్నప్పుడు తేలుతుంది, మునిగిపోతుంది. చూడండి, ఇది చూసారా మీరు? ఇంతకుముందు వరదలు చూసే ఉంటారు. దీన్ని లైఫ్ బాయ్ అంటారు. ఇది కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్. దీన్ని ఏ విధంగా వాడాలి?